ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు దగ్గరికి వచ్చేసాయి. ఇక రాజకీయంగా ఎవరి పావులు వాళ్ళు కదుపుకోవటం, ఎందుకంటే దేశంలో ఉన్న అనేక రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒక పెక్యూలియర్ వ్యవహారాన్ని, అంటే ఒక పెక్యూలియర్ పాజిటివ్ అనుకోవచ్చు, నెగిటివ్ అనుకోవచ్చు. కొంతమందికి పాజిటివ్, కొంతమందికి నెగిటివ్ అవుతుంది. అదేంటంటే తెలంగాణతో ఎక్కువ అనుబంధం ఉండడం, ఆ ప్రాంతం నుంచి విడిపోయి ఉండడం. అట్లాగని తెలంగాణకు కూడా లేదు మళ్ళీ పెక్యులియారిటీ, ఎందుకంటే హైదరాబాద్ అనేది అక్కడ ఆంధ్రప్రదేశ్లో లేదు, మన తెలంగాణలోనే ఉంది. కాబట్టి ఏంటంటే అటు ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్ విషయంలో ఉండే ఆ కనెక్షన్స్ ఫినాన్షియల్గా చాలా ఎక్కువ ఉంటాయి. ఆ విషయంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఒక భారీ దెబ్బ కొట్టే దిశగా అడుగులు వేస్తున్నారంటూ వార్తలు వస్తున్నాయి. ఇదేంటంటే గతంలో చూస్తే మీరు 2018లో తన ప్రభుత్వాన్ని డిజాల్వ్ చేసి ఎలక్షన్కి వెళ్ళినటువంటి కేసీఆర్ చాలా స్ట్రాంగ్గా మళ్ళీ గెలవడంతో, ఆ తర్వాత 2019లో పోటీ చేసినటువంటి ఏపీలో సీఎంగా పోటీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి తన కంప్లీట్ సపోర్ట్ని, తన పూర్తి మద్దతుని ఇవ్వడం అనేది మనం చూసాం. అంటే అప్పట్లో జరిగినటువంటి వార్తలు ఇవన్నీ కూడా. హైదరాబాద్లో చంద్రబాబు నాయుడికి ఉన్నటువంటి ఫినాన్షియల్ సోర్సెస్ అన్నిటి మీద దెబ్బ కొట్టడం, ఏపీకి ఈ డబ్బులు పంచుడు కార్యక్రమం ఎక్కువ ఉంటుంది ఎలక్షన్ టైంలో, which is completely wrong. ఆ పంచుడు కార్యక్రమం కోసం చంద్రబాబు నాయుడు హైదరాబాద్ నుంచి ఫినాన్షియల్ రిసోర్సెస్, అంటే కేవలం పంచుడు కార్యక్రమం అనే కాదు, మిగతా ఖర్చులు కూడా ఉంటాయి కదా. ఈరోజు ఒక మైదా పిండికే ఒక నెలకి లక్ష లక్షల్లో ఖర్చు అవుతుంది, ఓన్లీ మైదా పిండి గోడలు కంటించుకునే పోస్టర్లకి. సో ఇప్పుడు ఈ పరిస్థితుల్లో అటు నుంచి మనీ తెచ్చుకునేటువంటి పరిస్థితిని కేసీఆర్ కట్ చేశారు. అంటే ఫినాన్షియల్ రిసోర్సెస్ని కట్ చేయడం కావచ్చు, తన పోలీసుల మోహరింపుతో డబ్బు ఎక్కడా బయటికి కనిపించకుండా తీసుకొచ్చేటువంటి అవకాశమే లేకుండా క్లోజ్ చేసేటువంటి కావచ్చు, ఇవన్నీ చేశారు. అదే ఇప్పుడు రిపీట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డికి రేవంత్ రెడ్డి చేస్తున్నట్టుగా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ రకమైనటువంటి యాటిట్యూడ్ రాజకీయాల్లో అసలు ఆ పంచుడు కార్యక్రమమే తప్పు, ఇట్లా బ్లాక్ మనీని తరలించడమే తప్పు, మళ్ళీ దీంట్లో మళ్ళీ తల్లి బిడ్డ న్యాయంలాగా కేసీఆర్ ఏమో జగన్కి సపోర్ట్ చేయడం, రేవంత్ రెడ్డి ఏమో చంద్రబాబు సపోర్ట్ చేయడం, ఇవన్నీ కూడా అలిగేషన్స్ జరుగుతున్నాయి, నేను చెప్పట్లేదు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, తన రాష్ట్రంలో ఎటువంటి బ్లాక్ మనీ ఫ్లోని జరగకుండా చాలా స్ట్రాంగ్గా ఆపుతున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డికి ఎట్లయితే కేసీఆర్ చంద్రబాబు యొక్క రిసోర్సెస్ ఫ్లోని ఆపారో, జగన్ రిసోర్సెస్ ఫ్లోని కంప్లీట్ ఫ్రీ ఫ్లో ఇచ్చేశారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అట్లాగే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క ఫ్రీ ఫ్లోని కంప్లీట్గా అడ్డుకున్నారనేటువంటి మాటలు వినిపిస్తున్నాయి. కేవలం జగన్మోహన్ రెడ్డి ఫ్రీ ఫ్లోని అడ్డుకున్నారా, తన గురువు చంద్రబాబు యొక్క ఫ్రీ ఫ్లోని కూడా అడ్డుకున్నారా ఫినాన్షియల్లో అనేది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్. అయితే ఆయన అడ్డుకోరు అనేటువంటి మాట అయితే వినిపిస్తుంది. సో ఇట్లాంటి పరిస్థితుల నేపథ్యంలో ఏపీ రాజకీయాలు ఎంతవరకు వెళ్తాయి, ఎటు వెళ్తాయి అనేది ప్రజలు చాలా ఆసక్తిగా గమనిస్తున్నారు. కాబట్టి సర్వే సంస్థలకు మీరు సరైనటువంటి సమాధానం ఇవ్వండి. ప్రజలు ఎవరికి ఓటైపోతున్నారో మీరు ఇచ్చే ఒక్క కామెంట్ వల్ల సర్వే సంస్థలు ఈ కామెంట్స్ చూసే రిపోర్ట్స్ బయటకు ఇస్తాయి. కాబట్టి వీడియో చూసి వెళ్ళొద్దు, ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు. ఏపీ ప్రజలు ఎవరికి ఓటైపోతున్నారు అనేది కింద కామెంట్స్ చూస్తే సర్వే సంస్థలకి చాలా క్లియర్గా అర్థం కావాలి. ఇప్పుడు కింద 200 కామెంట్లు ఉన్నాయనుకోండి, టాప్ 150లో ఎవరి పేరు ఉంటే వాళ్ళ పేరునే రిజల్ట్స్గా ఇస్తాయి, రిపోర్ట్స్గా ఇస్తాయి సర్వే వ్యవస్థలు, సంస్థలు. కాబట్టి వీడియో చూసి వెళ్ళొద్దు, vote for Jagan, vote for Chandrababu, ఏదో ఒకటి కామెంట్ చేయండి.